అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఐశ్వర్యం కోసం ఖచ్చితంగా ఎలాంటి వస్తువులు ఇంట్లో ఉండాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనకి ఎల్లప్పుడూ ఐశ్వర్యం లభిస్తూనే ఉండాలంటే, దరిద్రం అనేది లేకుండానే ఉండాలంటే, ఎప్పుడు డబ్బులు బాగా వస్తూనే ఉండాలంటే మన ఇంట్లో కొన్ని వస్తువులు ఉండాలని పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. వాటిలో ముఖ్యమైనటువంటి వస్తువులు ఏంటి అంటే రోలు రోకలి. ఎందుకంటే రోలు అనేటటువంటిది పార్వతీదేవి స్వరూపం, రోకలి అనేటటువంటిది పరమేశ్వర స్వరూపమని ప్రామాణిక పరిహార శాస్త్రంలో చెప్పారు. ఏ ఇంట్లో అయితే రోలు రోకలి ఉంటాయో ఆ ఇంట్లో శివపార్వతుల అనుగ్రహం వల్ల ఎప్పుడూ ఐశ్వర్యం ఉంటుంది. అయితే రోలు రోకలి ఇంట్లో ఉన్న వాళ్ళు విడివిడిగా ఉంచవద్దు. రోలు రోకలి ఎప్పుడు కలిసే ఉండాలి. శివపార్వతి ఎప్పుడు కలిసే ఉండాలి. ఒక ఇంట్లో శుభ కార్యక్రమం కోసం పసుపు దంచితే రోడ్లో అతి తొందరలోనే ఇంకా శుభ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంతటి శక్తి రోలు రోకలికుంటుంది. ఆ తర్వాత ఖచ్చితంగా ఇంట్లో ఉండాల్సిన వస్తువు చాట. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లలో చాటలు కనిపించడం లేదు. కాని చాట అనేది లక్ష్మీ స్వరూపము. ఏ ఇంట్లో అయితే చాట అనేది ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. అయితే చాట విషయంలో ఒక జాగ్రత్త తప్పకుండా తీసుకోవాలి. అదేంటంటే చాటని ఇంట్లో తిరిగేసి పెట్టకూడదు. చాటను బోర్లించకూడదు. చాటను బోర్లిస్తే జ్యేష్ఠదేవి దరిద్ర దేవత ప్రవేశిస్తుంది, లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. కాబట్టి ఎప్పుడైనా బియ్యం జరిగాయి చాటను బోర్లించకండి, తిరిగేసి పెట్టకూడదు. అలాగే చీపురు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. అది కూడా ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. కాని చీపుర్ని సరిగ్గా వినియోగిస్తేనే ఐశ్వర్యం కలుగుతుంది. ఎవరి ఇంట్లో అయినా సరే విరిగిపోయిన చీపురుతో ఇల్లు చిన్నారి అనుకోండి, ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి. అలాగే పాడైపోయిన చీపురుతో ఇల్లు చిమ్మినా కూడా తీవ్రంగా ధన నష్టం కలుగుతుంది. చీపురుతో ఇల్లు చిమ్మిన తర్వాత చీపురు దక్షిణం వైపు పెట్టుకోండి. చీపురు దక్షిణం వైపు ఉంటే చాలా మంచిది. లేదా ఈశాన్యం గోడ తప్ప ఏ గోడకైనా సరే చీపురుని పడుకోబెట్టి ఉంచండి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సకల శుభాలు కలుగుతాయి. అలాగే ఏదైనా శుభ కార్యక్రమం ఇంట్లో జరుగుతోందనుకోండి, అలాంటప్పుడు మీరు ఎక్కువగా చీపురుని చూడకూడదు. శుభ కార్యక్రమాలు జరిగేటప్పుడు మీ చూపు చూపులు చూపులు మీద పడింది అనుకోండి, దానివల్ల ఇబ్బందులు ఎదురుతూ ఉంటాయి. అలాగే మీ ఇంట్లో ఏ గదిలో అయితే బంగారము, వెండి ఆభరణాలు ఇవన్నీ ఉంటాయో ఆ గదిలో చీపురు లేకుండా చూసుకోండి. వేరే గదిలో చీపురును ఏర్పాటు చేసుకోవాలి. బంగారము, వెండి ఆభరణాలున్న గదిలో చీపురు పెట్టుకుంటే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఎప్పుడైనా కొత్త చీపురు కొనాలంటే శనివారం రోజు కొనండి. పాత చీపురు పారేయాలి అంటే శనివారం రోజు పారేయండి. చీపురుని ఎట్టి పరిస్థితుల్లో మంచం కింద పెట్టకండి. చాలామంది చేసే పెద్ద తప్పు ఏంటంటే చీపుర్ని ఇంట్లో మంచం కింద పెడుతూ ఉంటారు. ఆ ఇంట్లో డబ్బు నిలబడదు, వృధా ఖర్చులు పెరిగిపోతాయి. అలాగే ఇంట్లో ఎప్పుడూ ఐశ్వర్యాలు లభిస్తూ ఉండాలంటే బాంబు ట్రీ అని ఉంటుంది, హాల్లో ఏర్పాటు చేసుకోవాలి. బాంబు ట్రీ గనక హాల్లో ఏర్పాటు చేసుకుంటే ధన కనక వస్తు వాహన ప్రాప్తిని సిద్ధింపచేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఎప్పుడు కూడా ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపచేసుకోవాలంటే ఏనుగులు తొండంతో నీళ్లు తీసుకునే అభిషేకిస్తున్నటువంటి గజలక్ష్మీ దేవి చిత్రపటాన్ని మీ గుమ్మంపై భాగంలో లోపలి వైపు ఏర్పాటు చేసుకోండి. అలా చేసుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షానికి పాత్రులై ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపచేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్.